Hi friends, welcome back to Running Notes YouTube channel. So ఈరోజు మనం కరెంట్ అఫైర్ ఆర్టికల్స్ని క్విక్గా డిస్కస్ చేద్దాం. Actually yesterday twenty sixth January కదా, సో రిపబ్లిక్ డే నాడు కాబట్టి ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో నుంచి అన్ని ఆర్టికల్స్ ఏం రాలేదన్నమాట. Important articles, okay, eighteen articles వచ్చాయి, but none of them were important. Okay, so ఈరోజు మనం ఓన్లీ హిందూ న్యూస్ పేపర్లోని ఇంపార్టెంట్ ఆర్టికల్స్ మాత్రమే డిస్కస్ చేస్తున్నాం. ఓకే, జ్ఞాన్వాపి మసీదు స్థలంలో హిందూ దేవాలయం ఉంది, ఏఎస్ఐ సర్వే నివేదిక. Okay, archaeological survey of India వారు చేసిన సర్వే ప్రకారం ఏం చెప్పారంటే, western wall of Gyanvapi Masjid located in Varanasi, Uttar Pradesh is the remaining part of pre existing Hindu temple. Okay, అంటే left side western wall. Okay, so ఈ జ్ఞాన్వాపి మసీద్ ఉంది కదా, ఆ మసీద్ యొక్క వెస్ట్రన్ సైడ్ వెస్ట్రన్ సైడ్ ఉండే వాల్ ఏదైతే ఉందో ఆ వాల్ అనేది remaining of pre existing Hindu temple అని చెప్పారనమాట. ఓకే, సో ఇది దేన్ని బేస్ చేసుకొని చెప్పారు అంటే ground penetrating radar survey report. Okay, ground penetrating radar survey, okay, G P R survey రిపోర్ట్ని ఆధారంగా చెప్పారనమాట. ఏమని చెప్పారు అంటే western wall of mosque, okay, is the pre existing Hindu temple. Okay, అంటే పడమర వైపు ఉండే గోడ ఏదైతే ఉందో, మసీద్ సంబంధించిన పడమర వైపు ఉన్న గోడ ఏదైతే ఉందో అది ప్రీ ఎగ్జిస్టింగ్ హిందూ టెంపుల్ యొక్క పార్ట్ అని చెప్పి చెప్పారనమాట. దేన్ని బేస్ చేసుకొని? గ్రౌండ్ పెనట్రేటింగ్ రాడార్ని బేస్ చేసుకొని చెప్పారనమాట. ఇంకా ఏం చెప్పారు అంటే ఇది ఒక అరేబియా అరబిక్ పర్షియన్ ఇన్స్క్రిప్షన్ అనేది లభించిందనమాట వాళ్ళకి. ఆ రూమ్లో అరబిక్ పర్షియన్ ఇన్స్క్రిప్షన్ అనేది లభించిందనమాట. అందులో ఏం చెప్పారంటే ఈ మసీద్ అనేది twentieth regal year of Aurangzeb కాలంలో నిర్మించారు అని చెప్పి చెప్పారనమాట. అంటే ఔరంగజేబు పరిపాలించిన కాలం ఉంది కదా, ఔరంగజేబు పరిపాలించిన కాలంలో ఇరవయవ సంవత్సరం. ఓకే, ఔరంగజేబు పాలించిన ఇరవయవ సంవత్సరం అంటే అతని పాలనా కాలంలోని ఇరవయవ సంవత్సరంలో ఈ మసీద్ అనేది నిర్మించారు అని చెప్పి రాసుందనమాట. అది ఎప్పుడు అంటే sixteen seventy six seventy seven అనమాట. ఓకే, సో ఇలా క్లియర్గా ఒక రిపోర్ట్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఈ త్రీ పాయింట్స్ చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఓకే, సో రిపోర్ట్ దేని బేస్ చేసుకొని ఇచ్చారు, అలాగే రిపోర్ట్లో ఏముంది ఎగ్జాక్ట్గా, అండ్ అక్కడ లభించిన Arabic Persian inscription, Arabic Persian ఇన్స్క్రిప్షన్లో ఏముంది అని చెప్పేసి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతారనమాట. ఓకే, చిత్రావతి మరియు గండికోట వద్ద పంప్డ్ స్టోరేజ్ జల విద్యుత్ ప్రాజెక్టులు, వీటి యొక్క ఇనాగ్రేషన్ అనేది జరగబోతుందన్నమాట. ఓకే, ఇదేంటంటే pumped storage hydro power projects అనమాట. ఓకే, సో ఇవి ఎక్కడ అంటే ఒకటి వచ్చేసి చిత్రావతి. చిత్రావతి అంటే ఎక్కడ? శ్రీ సత్యసాయి డిస్టిక్, శ్రీ సత్యసాయి డిస్టిక్. గండికోట అంటే మనకు తెలుసు కడప అన్నమాట, కడప జిల్లా. ఓకే, అండ్ ఈ రెండు ప్రాజెక్ట్స్ని డెవలప్ చేస్తున్న సంస్థ ఏది అంటే Adani Green Energy Limited, Adani Green Energy Limited అనమాట. ఓకే, ప్రకాశం జిల్లాలో దొరికిన శాసనం. ఓకే, సో ప్రకాశం జిల్లాలో ఒక శాసనం దొరికిందనమాట. ఓకే, సో ఆ శాసనం ప్రకారం ఆర్కియాలజికల్ ఎక్స్పర్ట్ ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారంటే ఇది కాయస్థ వంశానికి సంబంధించినది. ఓకే, కాయస్థ వంశానికి చెందినది అని చెప్తున్నారన్నమాట. కాయస్థ వంశానికి చెందినది. ఓకే, ఆ కాయస్థ వంశం యొక్క ఫస్ట్ రూలర్ అయిన గంగయ్య సాహిని, గంగయ్య సాహిని. ఓకే, సో ఇతని గురించి చెప్తున్నారు అనమాట. ఇతను ట్వెల్వ్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ టూలో చనిపోయారు అని చెప్పి ఈ శాసనం ద్వారా తెలుస్తుందన్నమాట. Okay, Gangaiah Sahini, he is the first ruler of Kayastha dynasty. అంటే కాయస్థ వంశంలో ఇతను ఫస్ట్ రాజు అనమాట, ఫస్ట్ పరిపాలించింది ఇతనే అనమాట. ఓకే, అండ్ ఈ గంగయ్య సాహిని ఉన్నారు కదా, సో ఇతని సమకాలీనుడు ఎవరు అంటే గణపతి దేవుడు అనమాట. ఓకే, గణపతి దేవుడు ఎప్పుడు ఇతను కాకతీయ డైనాస్టిక్ చెందిన వ్యక్తి కదా. ఓకే, అండ్ ఇక్కడ లభించిన కొన్ని బుక్స్ ప్రకారం, అంటే అవైలబుల్లో ఉన్న బుక్ బుక్స్ ప్రకారం ఏంటంటే ఈ కింగ్డమ్ ఏదైతే ఉందో, కాయస్థ కింగ్డమ్ అనేది ఏదైతే ఉందో ఇది నల్గొండ డిస్టిక్ నుంచి, అంటే తెలంగాణలోని నల్గొండ డిస్టిక్ నుంచి కర్ణాటకలోని కోలార్ వరకు విస్తరించింది అని చెప్పి చెప్తున్నారనమాట. ఓకే, తెలంగాణ నుంచి కోలార్ కర్ణాటక వరకు వీళ్ళ సామ్రాజ్యం అనేది విస్తరించి ఉంది అని చెప్పి తెలుస్తుందన్నమాట. ఓకే, ఇదేంటంటే కాయస్థ డైనాసిటీకి సంబంధించి, ఈ కాయస్థ డైనాసిటీకి సంబంధించి అతని యొక్క ఈ కాయస్థ డైనాసిటీ యొక్క ఫస్ట్ రూలర్ అయిన Gangaiah Sahini twelve hundred and sixty టూలో చనిపోయారు అని చెప్పి ఈ శాసనం ద్వారా తెలుస్తోంది అని చెప్పి చెప్పారనమాట. ఓకే, కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్లో తగ్గిన మంచు. ఓకే, సో ఇటీవల మనం గమనిస్తే తరచూ న్యూస్లో వింటూ ఉన్నాం అనమాట. ఏంటంటే ఇక్కడ టూరిజం అనేది బాగా ఎఫెక్ట్ అవుతుంది. ఈ కాశ్మీర్ కానీ హిమాచల్ ప్రదేశ్లోని టూరిస్ట్ స్పాట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ టూరిస్టులు పెద్దగా రావడం లేదు అని చెప్పి న్యూస్లో చూస్తున్నారు అనమాట. అక్కడ లోకల్ ఎకానమీ చాలా దెబ్బతింది. Only reason lack of snowfall, అంటే మంచు కురవడం లేదనమాట అక్కడ. యాక్చువల్గా జనవరి మంత్లో ఎక్స్ ఎక్కువగా మంచు కురుస్తుంది అనమాట అక్కడ. ఓకే, సో ఇలా మంచు తగ్గడానికి మెయిన్గా త్రీ రీజన్స్ అనేటివి చెప్తున్నారనమాట. ఓకే, సో ఇవి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు డైనమిక్ వెదర్ కండిషన్కి సంబంధించి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతున్నారనమాట. ఎందుకంటే మనకి అవైలబుల్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది, అంటే ఎక్కువ ఇన్ఫర్మేషన్ రీసెర్చ్ చేసిన ఇన్ఫర్మేషన్ అందరికీ అందేలాగా మనకి న్యూస్ పేపర్లో అలాగే ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలో చాలా క్లియర్గా ఇస్తున్నారనమాట. సో ఈ న్యూస్ పేపర్ని మనం చదవకపోతే మనం వెనకబడిపోతాం అనమాట కాంపిటీషన్లో. ఓకే, సో న్యూస్ పేపర్లో మీరు చదువుతుంటే అర్థం అవ్వచ్చు, అర్థం కాకపోవచ్చు కూడా. ఎందుకంటే ఆర్టికల్స్ చాలా పెద్దగా ఉంటాయి, ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది కదా. సో హిందూ పేపర్ని అందరూ చదవకపోవచ్చు. మనమైతే ఖచ్చితంగా మన ఈనాడు, సాక్షి పేపర్లు అయితే చదువుతాం, కానీ హిందూ న్యూస్ పేపర్ అయితే మనం చాలా తక్కువగా చదువుతుంటాం అనమాట. అలా చదివితే వెల్ అండ్ గుడ్, బట్ చదవకపోతే మాత్రం మీరు మన వీడియోస్ని ఫాలో అవుతున్నారనుకోండి, ఎగ్జాక్ట్గా కరెంట్ అఫైర్స్ ఏవైతే మనకు కావాలో అవన్నీ కూడా ఇక్కడ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను అనమాట. ఓకే, సో ఇక్కడ టాపిక్లో వస్తే కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్లో తగ్గిన మంచు అని చెప్పారు, దానికి త్రీ రీజన్స్ చెప్తున్నారనమాట. ఏవే రీజన్స్ ఏవేవంటే weak jet streams, first reason weak jet streams. ఈ వీక్ జెట్ జెట్ స్ట్రీమ్స్ అనేటివి అంటే జెట్ స్ట్రీమ్స్ అనేటివి ఏంటివంటే పేరులోనే ఉందన్నమాట. జెట్ అంటే ఇవి చాలా ఫాస్ట్గా వెళ్ళే స్ట్రీమ్స్ అనమాట. Okay, fast moving air current అంటే వేగంగా ప్రవహించే గాలి ప్రవాహం, వాయు ప్రవాహం అంటాం కదా, అలా అనమాట. ఓకే, ఇవి ఎటువైపు నుంచి ఎటువైపు అంటే వెస్ట్ టు ఈస్ట్ అనమాట. వెస్ట్ నుంచి ఈస్ట్కి ప్రవహిస్తూ ఉంటాయి. ఇక్కడ మీరు చూడొచ్చు మ్యాప్లో మనకేంటంటే ఇక్కడ ఇండియా మ్యాప్ కనిపిస్తుంది కదా, ఇక్కడ వెస్ట్ ఈస్ట్ అనమాట, అది గుర్తుపెట్టుకోండి. ఓకే, అంటే ఈ జెట్ స్ట్రీమ్స్ అనేటివి వెస్ట్ నుంచి ఈస్ట్కి చాలా వేగంగా ప్రవహిస్తూ ఉంటాయి అనమాట. అండ్ వీటి యొక్క ఆల్టిట్యూడ్ అంటే ఎంత హైట్లో ఇవి ప్రవహిస్తుంటాయంటే చాలా హైట్లో అనమాట. Okay, around nine thousand feet, nine thousand to thirteen thousand feet హైట్లో ఇవి ప్రవహిస్తూ ఉంటాయన్నమాట. ఓకే, సో అంత హైట్లో ప్రవహిస్తున్నాయి కాబట్టి ఇవి వెస్ట్రన్ డిస్టర్బెన్సెస్ని తీసుకురాగలవు అనమాట. Western disturbances. Okay, so ఈ వెస్ట్రన్ డిస్టర్బెన్సెస్ అనేటివి ఎక్కడి నుంచి వస్తాయంటే మెడిటేరియన్ రీజన్ నుంచి వస్తాయన్నమాట. అంటే మధ్యధరా ప్రాంతం నుంచి. ఇక్కడ ఇదంతా మధ్యధరా ప్రాంతం కదా, సో ఈ మధ్యధరా ప్రాంతం నుంచి మన ఇండియాకి మోసుకొస్తాయన్నమాట. ఓకే, ఈ వెస్ట్రన్ డిస్టర్బెన్సెస్ని తీసుకొచ్చేటివి ఏవి? ఈ జెట్ స్ట్రీమ్స్ అనమాట. ఓకే, సో ఆ జెట్ స్ట్రీమ్స్ అనేటివి వీక్ అయిపోయాయి. ఆ వీక్ అయిపోవడం వల్ల ఏమైంది అంటే ఈ వెస్ట్రన్ డిస్టర్బెన్సెస్ ఏవైతే మధ్యధరా ప్రాంతం నుంచి రావాలో అవి రాలేదన్నమాట. అవి ఎగ్జాక్ట్గా వచ్చినట్లయితే ఇక్కడ సైక్లోనిక్ సర్క్యులేషన్ ఏర్పడేది, సైక్లోనిక్ కండిషన్స్ ఏర్పడేవి. అప్పుడు ఇక్కడ మంచు బాగా కురిసేదన్నమాట. కానీ ఈ వెస్ట్రన్ డిస్టర్బెన్సెస్ రాకపోవడం వల్ల ఏంటంటే ఇక్కడ మంచు కురవడం అనేది తగ్గిపోయిందనమాట. ఇది మెయిన్ రీజన్. ఇంకొక రీజన్ ఏంటంటే El Nino conditions. Okay, so ఈ ఎల్నినో కండిషన్స్ వల్ల కూడా మనకి డ్రాట్ కండిషన్స్ అనేటివి ఏర్పడుతున్నాయన్నమాట ప్రపంచవ్యాప్తంగా. ఇండియాలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కరువు పరిస్థితులు ఏర్పడతాయన్నమాట. ఎందుకు అంటే ఈ ఎల్నినో కండిషన్ అంటే ఏది అంటే మీరు సింపుల్గా ఈ ఫిగర్ని చూసి అర్థం చేసుకోవచ్చు అనమాట. No need of definition, nothing. Just imagine చేయండి, ఈ ఇమేజ్ని చూడండి. ఓకే, సో ఈ ఇమేజ్ చూస్తే పసిఫిక్ ఓషన్లో ఇక్కడ టెంపరేచర్ ఫైవ్ డిగ్రీస్ రైజ్ అయింది అని చూపిస్తున్నారు. Okay, temperature five degrees rise అయింది. Okay, so five degrees rise అయితే పసిఫిక్ ఓషన్లో టెంపరేచర్ అనేది ఫైవ్ డిగ్రీస్ రైజ్ అయితే వర్షం అనేది ఎక్కడ కురుస్తుంది? సౌత్ అమెరికా రీజియన్లో కురుస్తుంది. ఇక్కడ చూడండి, సౌత్ అమెరికా సౌత్ అమెరికా రీజియన్లో వర్షం కురుస్తుంది. అండ్ సౌత్ ఈస్ట్ ఏషియాలో కరువు పరిస్థితులు కనిపిస్తున్నాయి, కరువు పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఓకే, అదే నార్మల్ వెదర్ కండిషన్లో అయితే నార్మల్ వెదర్ కండిషన్ అయితే ఇక్కడ టెంపరేచర్ అనేది నార్మల్గా ఉంది. అందువల్ల సౌత్ ఈస్ట్ ట్రేడ్ విండ్స్ అనేటివి ఇలా సౌత్ ఈస్ట్ ఏషియా వైపు వెళ్తున్నాయి. వెళ్ళిన తర్వాత ఇక్కడ వర్షం పడుతుందన్నమాట. ఇది నార్మల్ వెదర్ కండిషన్. అదే ఎల్నినో కన్ కండిషన్ అయితే సౌత్ ఈస్ట్ ఏషియా అంతా కరువు ప్రాంతం పరిస్థితులు ఏర్పడతాయన్నమాట. ఈ సౌత్ ఈస్ట్ ఏషియాలో మన ఇండియా కూడా ఉందన్నమాట. ఓకే, సో ఇది ఒక రీజన్. ఓకే, అర్థమైందా? ఇక్కడ త్రీ రీజన్స్ ఉన్నాయన్నమాట. మెయిన్ వచ్చేసి weak jet streams followed by western disturbances. Okay, ఈ జెట్ స్ట్రీమ్స్ అనేటివి వీక్ అయ్యాయి అనుకోండి, ఆటోమేటిక్గా వెస్ట్రన్ డిస్టర్బెన్సెస్ అనేటివి రావన్నమాట. ఓకే, ఇది ఒక reason. And El Nino conditions, El Nino conditions అనేవి ఏంటంటే ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంటాయన్నమాట. వీటి యొక్క పీరియడ్ వచ్చేసి యూజువల్గా టూ టు సెవెన్ ఇయర్స్ వరకు ఉంటుందన్నమాట ఈ ఎల్నినో కండిషన్స్. ఓకే, దీనికి ఆపోజిట్గా ఉండేది లానినా కండిషన్స్ అనమాట. ఓకే, వాటి గురించి ఇంకెప్పుడైనా చూద్దాం. ఓకే, సో ఇది మెయిన్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఓకే, ఆర్టికల్ థర్టీ విద్యా సంస్థలను స్థాపించడం మరియు నిర్వహించడం మైనారిటీల హక్కు. ఓకే, ఇది మనందరికీ తెలిసిందనమాట ఆర్టికల్ థర్టీ. అందుకే మళ్ళీ ఇక్కడ మనం ఒకసారి చూస్తున్నాం. ఓకే, రీసెంట్ న్యూస్ ఏంటంటే seven judge bench of the Supreme Court led by Chief Justice of India D Y Chandrachud. Okay, D Y Chandrachud నేపథ్యంలో సెవెన్ అధ్యక్షతన సెవెన్ జడ్జ్ బెంచ్ అనేది ఏర్పడిందనమాట. ఓకే, ఇది fifty seven year long dispute అయిన minority character of the Aligarh Muslim University గురించి డిస్కస్ చేస్తున్నారనమాట. Okay, minority character of Aligarh Muslim University, Aligarh Muslim University యొక్క మైనారిటీ క్యారెక్టర్ గురించిన కేసు అనేది ఇప్పుడు డీల్ చేస్తున్నారనమాట. మైనారిటీ క్యారెక్టర్ అంటే ఏంటి అంటే Article thirty clause one, ఇది పార్ట్ త్రీలో ఉంది కదా, పార్ట్ త్రీలో. ఓకే, సో ఇది ఏం చెప్తుందంటే all religious and linguistic minorities with a fundamental right to establish and administer educational institution of their choice. Okay, so linguistic majority ఇలా రిలీజియస్ లేదా లింగ్విస్టిక్ మైనారిటీస్ ఎవరైతే ఉంటారో వారి యొక్క ప్రాథమిక హక్కు ఏంటంటే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ అనేది వారి చాయిస్ ప్రకారం వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు, అలాగే అడ్మినిస్టర్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, మతపరమైన లేదా భాషాపరమైన మైనారిటీకి చెందిన ఎవరైతే ఉంటారో సో వారు వారి యొక్క ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ అనేవి వారి చాయిస్ వాయిస్ చాయిస్ ద్వారా ఎస్టాబ్లిష్ చేయొచ్చు, అలాగే అడ్మినిస్టర్ చేయొచ్చు అని దీని ఉద్దేశం అనమాట. ఓకే, ఇక్కడ ఈ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ప్లేస్లో అన్నీ వస్తాయన్నమాట. All levels, primary schools, professional education, higher education అన్నీ వస్తాయన్నమాట. ఓకే, అండ్ ఈ మైనారిటీ కింద వచ్చే ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ ఏదైతే ఉందో ఆ ఇన్స్టిట్యూషన్స్కి కొన్ని ఎగ్జామ్షన్స్ ఉన్నాయన్నమాట. అవి ఏంటివి అంటే వారికి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ ఈ రిజర్వేషన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదనమాట. ఓకే, ఇవి స్కూల్ చిల్డ్రన్ అడ్మినిస్ట్రేషన్ అడ్మిషన్లో కానీ అలాగే ఎంప్లాయ్మెంట్ యొక్క అడ్మిషన్లో కానీ ఈ రిజర్వేషన్స్ పెట్టాల్సిన అవసరం లేదనమాట. వీటి నుంచి ఎగ్జామ్టెడ్, అంటే ఈ రిజర్వేషన్స్ అనేటివి exempted. Okay, additionally fifty percent of seats students, fifty percent of seats students అనేటివి వీళ్ళు రిజర్వ్ చేయొచ్చు అనమాట. ఎవరికి అంటే their own community. Okay, own కమ్యూనిటీకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ సీట్స్ అనేది రిజర్వేషన్ చేసుకోవచ్చు. అలాగే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ యొక్క రిజర్వేషన్స్ అనేది ఈ ఇన్స్టిట్యూషన్స్లో ఉండాల్సిన అవసరం లేదనమాట. ఓకే, అండ్ ఇంకొక కేస్ ఏంటంటే సుప్రీంకోర్టు కేసు తీర్పు T M A Pai, T M A Pai foundation important అనమాట ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. Okay, T M A Pai foundation twen two thousand two. Okay, so ఈ కేసులో సుప్రీంకోర్టు ఏం క్లారిఫై చేసిందంటే minority is to determine by the concern states demography, not the national population. Okay, so ఈ కేసు ప్రకారం ఏం చెప్పిందంటే సుప్రీంకోర్టు ఈ మైనారిటీ అనేది దేన్ని బట్టి డిసైడ్ చేస్తారు అంటే దేశ జనాభా యొక్క మైనారిటీని దృష్టిలో పెట్టుకున్నా, రాష్ట్ర జనాభా యొక్క మైనారిటీని దృష్టిలో పెట్టుకున్నా అంటే రాష్ట్ర జనాభా అంటే స్టేట్స్ డెమోగ్రఫీ, స్టేట్స్ డెమోగ్రఫీ అంటే రాష్ట్ర జనాభా, రాష్ట్ర జనాభా యొక్క ప్రాతిపదికన ఈ మైనారిటీ అనేది డిసైడ్ చేయాలి అని ఈ కేసు ద్వారా చెప్పారనమాట, టిఎంఏ పై ఫౌండేషన్ కేసు ద్వారా. ఓకే, ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్. ఓకే, అండ్ ఇక్కడ అగైన్ మనం ఈ అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ, ఈ యూనివర్సిటీ కేసు కిందికి వస్తే ఈ కేసు అనేది ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ అయింది అనేది చూద్దాం.
Eighteen seventy seven okay eighteen seventy సెవెన్లో Sir Syed Ahmad Khan, okay Sir Syed Ahmad Khan ఇతను ఫస్ట్, ఇతను ఒక ముస్లిం రిఫార్మర్ అనమాట. ఇతనే first Mohammedan Anglo Oriental College అనేది అలీగఢ్లో స్థాపించారనమాట. Okay, Mohammedan Anglo Oriental College అనేదాన్ని స్థాపించడం జరిగిందనమాట. ఓకే, తర్వాత కొద్ది రోజుల తర్వాత అంటే nineteen twenty act, nineteen twenty act అంటే మనకందరికీ తెలుసు అనమాట, Aligarh Muslim University Act. Okay, దీన్నే ఏఎంయు యాక్ట్ అని కూడా అంటుంటారు అనమాట. Okay, Aligarh Muslim University Act nineteen ట్వంటీలో ఏం చేశారంటే ఇది ఎంఏఓ కాలేజ్ ఏదైతే ఉందో ఇది ముస్లిం యూనివర్సిటీ అసోసియేషన్గా మారిపోయిందనమాట. Okay, Aligarh Muslim University form అయిందనమాట. ఓకే, అలాగే నైన్టీన్ ఫిఫ్టీ వన్లో ఏం జరిగిందంటే, అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత అగైన్ ఈ యాక్ట్ అనేది అమెండ్మెంట్ జరిగిందనమాట. Okay, Aligarh Muslim University Act అనేది దాని యొక్క అమెండ్మెంట్ జరిగిందనమాట. ఓకే, సో ఈ అమెండ్మెంట్ ప్రకారం ఏం జరిగి ఏం చెప్పారంటే ఈ ముస్లిం రిప్రజెంటేషన్ ఏదైతే ఉందో లేదా compulsory religious education for Muslims అనేది ఏదైతే ఉందో దాన్ని తీసివేయడం జరిగిందనమాట. Okay, removal of compulsory Muslim education అనేది జరిగిందనమాట. ఓకే, సో ఇదే యాక్ట్ని అగైన్ నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో మళ్ళీ అమెండ్మెంట్ చేశారనమాట, ఏఎంయు అమెండ్మెంట్ యాక్ట్. ఈసారి ఏం అమెండ్మెంట్ చేశారంటే ఈ యొక్క యూనివర్సిటీకి యూనివర్సిటీ కోర్ట్ అనేది ఉందన్నమాట. ఓకే, సో యూనివర్సిటీ యూనివర్సిటీ యొక్క కోర్టు యొక్క ఆ పవర్స్ ఏవైతే ఉంటాయో, ఆ పవర్స్ అంటే ఆ ఎగ్జిక్యూటివ్ పవర్స్ ఏవైతే ఉంటాయో వాటిని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి మార్చడం జరిగిందనమాట. ఓకే, యూనివర్సిటీ కోర్ట్ యొక్క పవర్స్ అనేటివి ప్రెసిడెంట్కి మార్చేశారనమాట, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి మార్చడం జరిగిందనమాట. ఏవి పవర్స్ అనేటివి, ఈ దేని యొక్క పవర్స్? యూనివర్సిటీ కోర్టు యొక్క ఎగ్జిక్యూటివ్ పవర్స్ అనమాట. ఈ పవర్స్ అన్నింటినీ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి మార్చడం జరిగిందనమాట. ఓకే, సో ఈ రెండు అమెండ్మెంట్స్ జరిగిన తర్వాత ఒక లీగల్ డిస్ప్యూట్ అనేది ఎప్పుడు రైజ్ అయింది అంటే ఫస్ట్ నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో రైజ్ అయిందనమాట. ఓకే, సో ఎవరు చేశారంటే Aziz Basha, Aziz Basha versus Union of India. S Aziz Basha versus Union of India. So ఇతను కేసు వేశారన్నమాట ఫస్ట్. ఓకే, నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో. ఎందుకంటే ఈ నైన్టీన్ ఫిఫ్టీ వన్లో అలాగే నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో ఏవైతే అమెండ్మెంట్స్ జరిగాయో ఆ అమెండ్మెంట్స్ని ఒకసారి మళ్ళీ రివ్యూ చేయండి అని చెప్పేసి. ఓకే, ఇది ఈ యూనివర్సిటీ తరపున వేసిన మొదటి కేసు అనమాట. సో ఈ కేసు తర్వాత ఏంటంటే ఈ కేసు తర్వాత తీర్పు ఏమి ఇచ్చారంటే ఇది ముస్లిం మైనారిటీ ద్వారా ఎస్టాబ్లిష్ అవ్వలేదు, అలాగే అడ్మినిస్ట్రేట్ అవ్వలేదు అని చెప్పి చెప్పారనమాట. ఓకే, ఆ తర్వాత ఏంటంటే నైన్టీన్ ఎయిటీ వన్లో ఈ దీని యొక్క మైనారిటీ స్టేటస్ అనేది రిటర్న్ రిటర్న్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకే, ఆ మైనారిటీ స్టేటస్ని రిటర్న్ ఇవ్వడం జరిగిన తర్వాత టూ థౌజండ్ ఫైవ్లో ఏం జరిగిందంటే ఈ యూనివర్సిటీ అనేది fifty percent of post graduate medical seats అనేటివి రిజర్వ్ చేయడం జరిగిందనమాట ముస్లిం క్యాండిడేట్స్కి. ఓకే, సో దీనికి ఏదైతే రిజర్వేషన్ చేశారో దీనికి ప్రతిస్పందనగా అలహాబాద్ హైకోర్టు ఏం చేసిందంటే ఈ రిజర్వేషన్ పాలసీని స్ట్రక్ చేసిందనమాట. Okay, struck down the reservation policy. Okay, so అలా స్ట్రక్ డౌన్ చేసిన దానివల్ల టూ థౌజండ్ సిక్స్లో మళ్ళీ సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగిందనమాట. ఓకే, సో అప్పటి నుంచి ఈ కేసు ఇలాగే నడుస్తూ వస్తుందన్నమాట. ఓకే, సో ఇది ఈ కేసుకి సంబంధించి అలాగే ఆర్టికల్ థర్టీ గురించి. సో ఇవేనండి ఈరోజు మన కరెంట్ అఫైర్ న్యూస్ ఆర్టికల్స్. మళ్ళీ మనం మరిన్ని కరెంట్ అఫైర్స్తో మళ్ళీ కలుసుకుందాం.